మాజీ మంత్రి, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ patnam narender reddy అరెస్టుపై తీవ్రంగా స్పందించారు. లండన్ పర్యటనలో ఉన్న జూపల్లి ఓ బస్సులో ఎంజాయ్ చేస్తున్న వీడియోని షేర్ చేశారు. ఇక్కడ అరెస్టులతో అక్రమాలు చేస్తూ అక్కడ ఆనందిస్తున్నారంటూ మండిపడ్డారు. పట్నంని పోలీసులు అదుపులోకి తీసుకోవడం రాష్ట్ర రాజకీయాల్ని మరింత వేడెక్కించింది. నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి వికారాబాద్ డీటీసీ సెంటర్లో ఉంచినట్టు సమాచారం. అయితే ఈ అరెస్టుపై వెంటనే స్పందించిన పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్తో పాటు మరికొందరు బీఆర్ఎస్ నాయకులు అక్కడికి చేరుకున్నారు. నరేందర్ రెడ్డిని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడారు మహేష్ రెడ్డి. కలెక్టరే దాడి జరగలేదని చెప్పిన తర్వాత ఎందుకు ఈ అక్రమ అరెస్టులని ప్రశ్నించారు. ప్రజాప్రతినిధులకు చాలామంది ఫోన్లు చేస్తుంటారని, అదొక్కటే కారణం చూపించి అరెస్టు చేయడం అన్యాయమని అన్నారు. అక్రమ కేసులను తీవ్రంగా ఖండిస్తున్నామని, కోర్టులో తేల్చుకుంటామని స్పష్టం చేశారు. అయితే ఈ వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి సీఎం revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి వచ్చారు. ఈ వివాదం ముదురుతున్న సమయంలో ఆయన అక్కడికి రావడంపై ఉత్కంఠ నెలకొంది.
ముఖ్యమంత్రి గారు ఇట్లా బేసజాలకు ఎందుకు పోతున్నారు అసలు? ఇది చాలా చిన్న ఇష్యూ. ఎందుకంటే మా హయాం లోపల బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది రైతులతోటి మాట్లాడి వాళ్ళను ఒప్పించి మెప్పించి ఎన్నో ప్రాజెక్టులు కట్టిండ్రు కేసీఆర్ గారు కూడా.
పైకి పైకి.
కానీ ఎక్కడ కూడా ఇట్లా రైతులు వచ్చి అధికారుల మీద దాడి చేసినటువంటి సందర్భాలు అయితే చూడలేము. ఇది నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఇది అధికారుల మీద దాడి కాదు, ఇది ప్రజలు revanth reddy గారి మీద దాడి చేస్తున్నట్టు లెక్క. ఆయన పోలీసుల పహారా లోపల, పోలీసుల ప్రొటెక్షన్ లోపల వాళ్ళకు దొరకట్లేదు కాబట్టి అధికారులు బలవుతున్నారు. అక్కడ అధికారులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళ ఉద్యోగం చేసుకునేది. ఈయన ఏం చేయాలి అసలు? ఒక్కసారి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కలిసి మేము మాట్లాడి మా బాధ ఏదో చెప్పుకుంటామని పోతే కూడా వాళ్ళతోటి మాట్లాడడానికి సమయం ఇవ్వకుండా వాళ్ళని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టింది మనం చూసినాం.
మరి ఇవాళ రైతుల్ని కష్టపెట్టి రైతుల భూములు గుంజుకుంటే మరి వాళ్ళ గతి ఎట్లుంటుంది అనేది మనం అందరం కూడా చూస్తున్నాం. ఎందుకంటే వ్యవసాయం చేసే రైతులు వ్యవసాయమే చేస్తారు, లాభం వచ్చినా నష్టం వచ్చినా. కాబట్టి మరి అక్కడ భూమి తీసుకోవాలనుకుంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. అందరితో మాట్లాడి మెప్పించి తీసుకొని పరిశ్రమలు తీసుకురావాలి. పరిశ్రమలకు ఎవరు వద్దంటలేరు. కాబట్టి దయచేసి మళ్ళొకసారి ప్రభుత్వం ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఒకసారి ఆలోచన చేయాలి. ఇటువంటి సంఘటనలు జరగకుండా మరి తెలంగాణ మంచి పరిపాలన అందించాలని వారు కోరుకుంటూ ఇటువంటి కేసులు పెట్టినందుకు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ప్రజల పక్షాన పోరాడతాం. ఇవాళ నరేందర్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం అనేది అక్రమ అరెస్టు. తప్పకుండా దీన్ని కోర్టులో తేల్చుకుంటామని తెలియజేస్తూ తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తాం.
సార్ సార్ నరేందర్ రెడ్డి ఈ కేసులో జోన పరోక్షంగా వాళ్ళని
తప్పకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రైతులు అందరూ కూడా భూములు ఉన్న రైతులే. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ యాభై ఐదు మందిని పట్టుకొచ్చిండ్రు. వాళ్ళందరికీ భూములు ఉన్న వాళ్ళే. భూమి లేని వాళ్ళు ఎవరు ఉంటారు? తప్పకుండా కార్యకర్త ఫోన్ చేసినప్పుడు మరి నాయకులు అయితే ఫోన్లో మాట్లాడాలి కదా. ఫోన్లో మాట్లాడినంత మాత్రాన్ని మీ డేటా ఉన్నది కేసు పెడతామంటే ఇక మా అందరి మీద కేసులు అవుతాయి. ఇక మాతోటి ఎవరైనా తప్పు చేసిన నాయకులు వస్తే మాట్లాడితే తప్ప.
ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వారి పాత్ర లేదు, ఖచ్చితంగా మాట్లాడతారు, తప్పేముంది? దీన్ని పెట్టి ఈ నెపం పెట్టి వారిని అరెస్ట్ చేయడం అనేది నిజంగా కూడా కుట్రపూరితం. తప్పకుండా దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
అంటే మీరు ఆ ఫార్మా కంపెనీకి టీఆర్ఎస్ పార్టీ ఏమైనా అనుకూలంగా ఉందా, సానుకూలంగా ఉందా అసలు లేదా? అసలు ఏర్పాటు చేయొద్దా?
ఫార్మా కంపెనీకి అక్కడనే దాదాపు పదహారు వేల ఎకరాలు బీఆర్ఎస్ పార్టీ సేకరించి పెట్టింది.
పంతొమ్మిది వేల ఎకరాలు.
అక్కడ పెట్టకుండా ఇక్కడ కూడా మీరు పెట్టాలనుకుంటే మీరు రైతులను ఒప్పించండి, ఒప్పించండి. ప్రభుత్వ భూములు లేవా, తీసుకోండి. రైతులను ఒప్పించి తీసుకోండి, ఎవరు వద్దంటలేరు. రైతులను ఒప్పించి మీరు భూమి తీసుకొని ఫార్మా కంపెనీలు పెట్టండి, దానికి ఎవరేం వ్యతిరేకాన్ని. వ్యవసాయమే వృత్తిగా ఉన్నటువంటి రైతుల భూములు తీసుకుంటే వాళ్ళు ఎక్కడ పోవాలి?